హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదొచ్చేసరికి ప్రభుత్వ సంస్థలో ఖాళీగా ఉన్న పర్మనెంట్ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. దీనికి వచ్చేసరికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదనమాట. జీతం వచ్చేసరికి యాభై వేల వరకు కూడా జీతం ఉందన్నమాట. దీనికి కేవలం మనం ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలన్నమాట. అసలు ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. సో ముందుగా వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేసి అయితే వీడియో చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ permanent junior assistant notification details అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ప్రభుత్వానికి సంబంధించిన job notification అని చెప్పాను కదండి. ఇది వచ్చేసరికి ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సంబంధించిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇది వచ్చేసరికి మన దేశంలో ఉన్న టాప్ సైన్స్ టెక్నాలజీ విద్యా సంస్థల్లో ఒకటి అనమాట. అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో వచ్చిన భారీ నోటిఫికేషన్ అనే చెప్పుకోవచ్చు. ఇంక ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టుల కోసం దరఖాస్తు ఆహ్వానిస్తున్నారనమాట. డిగ్రీ చేసిన అభ్యర్థులు ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మంచి అవకాశం అనే చెప్తున్నారు. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదనమాట, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో దరఖాస్తు అంటే మనం అప్లికేషన్ పెట్టుకుంటే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ఈ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కిందకు వచ్చే ఉద్యోగం కావడం వలన స్థిరమైన భవిష్యత్తు గ్యారంటీగా చెప్పుకోవచ్చు. అంటే పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ jobs అనమాట. సో అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దు ఇలాంటి ఒక ఛాన్స్ వచ్చిందంటే. సో పోస్ట్ పేరు వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్. ఇందులో మొత్తం పోస్టులు అంటే మొత్తం కూడా పంతొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. సో జీతం సుమారు మొత్తం కూడా యాభై వేల వరకు కూడా ఉంటుంది. అండ్ ఎక్స్ట్రాగా మీకు బోనస్ అంటే ఎక్స్ట్రా బోనస్ కూడా వస్తుంది, హెచ్ఆర్ఏ కూడా లభిస్తుంది అనమాట. ఇంక ఈ పోస్ట్ యొక్క అంటే junior assistant permanent junior assistant యొక్క ఎలిజిబిలిటీ, అర్హత, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే పోస్టుకు దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు కనీసం ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. సో అంటే ఏ బ్రాంచ్ అయినా సరే డిగ్రీ మాత్రం ఉంటే చాలు. సో కనీసం అంటే మినిమం మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే ఉండాలి. సో కంప్యూటర్ ఆఫీస్ వర్క్ వంటి పనులు చేయగలిగే వారికి ఈ పోస్ట్ అయితే మంచి, ఈ పోస్ట్కి అయితే సరిపోతారనమాట. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఫ్రెషర్స్ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పోస్ట్ యొక్క ఏజ్ లిమిట్ చూసుకుంటే ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు గరిష్ట వయసు వచ్చేసరికి ముప్పై సంవత్సరాలు. సో ముప్పై సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది, అది ఎవరికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అప్లికేషన్ ఫీ చూసుకుంటే ఈ అప్లికేషన్కి ఫీ వచ్చేసరికి ఐదు వందలు ఫీ అయితే చెల్లించాలి. సో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఫీజు ఒకటే అనమాట, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఫీజు వచ్చేసరికి మనం ఆన్లైన్లోనే చెల్లించాలన్నమాట. ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ చేసుకుంటాం కదా, అప్పుడే ఈ ఫీజు పేమెంట్ కూడా చేసేయాలన్నమాట. అంటే మీ PhonePe, Google Pay any, so మనం అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే ఈ ఫీజు కూడా పే చేసేయాలి. నెక్స్ట్ ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసుకుంటే ముందుగా మనకి రిటన్ టెక్స్ట్ అయితే ఉంటుందన్నమాట. పరీక్ష సాధారణంగా అంటే మనకి ఇంగ్లీషే ఉంటుందన్నమాట.
సో ఇంకా సబ్జెక్ట్స్ వైజ్ చూసుకుంటే ఇంగ్లీష్, రీజనింగ్, కంప్యూటర్ నాలెడ్జ్ వంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా skill test and typing test కూడా ఉంటుంది. ఈ రౌండ్లో typing speed, computer operation skills check చేస్తారనమాట. సో మెయిన్ మాత్రం మనకి రిటన్ టెస్ట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. రీజనింగ్, ఇంగ్లీష్ ఇలాంటివి ఉంటాయి అనమాట. చిన్న చిన్న క్వశ్చన్స్ అంటే ఉంటాయి. ఇంకా మనకి నెక్స్ట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిపోయిన తర్వాత మనకి కంప్యూటర్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట. జస్ట్ టెస్ట్ చేస్తారంతే. ఇంకా మొత్తానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాత పరీక్ష అంటే రిటన్ టెస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంప్యూటర్ టెస్ట్ అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా మన సెలక్షన్ అయితే పూర్తవుతుంది. ఈ దరఖాస్తు ప్రారంభం అంటే ఇప్పటికీ ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం అయిపోయిందనమాట. ఇంకా చివరి తేదీ చూసుకుంటే మనకి అక్టోబర్ ట్వంటీ సిక్స్ వరకు మాత్రమే టైం ఉంది. సో వెంటనే ఎలిజిబిలిటీ అంటే అర్హత ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అంటే మనకి ఇంకా ఎన్నో డేస్ కూడా టైం లేదనమాట. జస్ట్ ఫైవ్ డేస్ అలా టైం ఉందంతే. సో వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇంకా చూసుకుంటే శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే ఈ పోస్ట్కి ఎంపికైన తర్వాత ఈ శాలరీ సో ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ ఉంటుందన్నమాట. మనకి ఎక్స్ట్రాగా H H R A, D A, medical benefits ఇలాంటివి కూడా వస్తాయన్నమాట. జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ యొక్క వర్క్ ఎలా ఉంటుందో చూసుకుంటే సో జూనియర్ అసిస్టెంట్గా పని అంటే ప్రధానంగా ఆఫీస్ వర్క్స్ ఇలాంటివి ఉంటాయి. అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్స్, అలాగే ఫైల్ మెయింటెన్స్ చేయడం, అలాగే కంప్యూటర్ ఆపరేటింగ్ అంటే సో మనకి కంప్యూటర్ డేటా ఎంట్రీ, ఈమెయిల్స్ ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి అన్నమాట. అంటే ఇది పూర్తిగా office type job, field work ఏమి ఉండదు అనమాట. నెక్స్ట్ ఇంకా ఫైనల్గా ఎలా అప్లై చేసుకోవాలి, how to apply step by step అయితే చూద్దాం. ముందుగా వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ వెబ్సైట్ లింక్ అన్న నేను పక్కన స్క్రీన్ మీద వేస్తాను చూడండి. సో హోమ్ పేజ్లో రిక్వైర్మెంట్ సెక్షన్లోకి అయితే వెళ్ళాలన్నమాట. So first of all requirement సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ junior assistant requirement two thousand twenty five అని అయితే కనిపిస్తుంది. ఆ లింక్ పై క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతారు. సో పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్అప్ చేయాలి. అలాగే మీ యొక్క డాక్యుమెంట్స్, మీ యొక్క సర్టిఫికేట్స్, అడిగిన సర్టిఫికేట్స్ అన్నిటిని కూడా అప్లోడ్ చేయాలి. సో స్కాన్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. And passport size photos, so caste certificate, Aadhaar card ఇలా అడుగుతుంది అనమాట. సో అవన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకుని సబ్మిట్ చేసుకుని ఒక ప్రింట్అవుట్ తీసుకోవాలి. And main fee, application fee కూడా పే చేయాలి. సో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నాను కదా. సో సబ్మిట్ చేసే ముందు అప్లికేషన్ ఫీ కూడా సబ్మిట్ పే చేసేసి సబ్మిట్ చేసుకుని ఒక ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇంకా ఎగ్జామ్ యొక్క సిలబస్ ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలంటే కంప్యూటర్ అండ్ జనరల్ నాలెడ్జ్ ప్రకారం అయితే ఉంటుందన్నమాట. చూసుకుంటే జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్, రీజనింగ్, ఇంకా నెక్స్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే మనకి ఎగ్జామ్ సిలబస్ అన్నది ఇవే అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ జూనియర్ అసిస్టెంట్ జాబ్ చాలా అంటే చాలా మంచిది అనమాట. ఇంకా చూసుకుంటే ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కావడం వల్ల జాబ్ సెక్యూరిటీ కూడా అంటే జాబ్ సెక్యూరిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ దీనికి డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు.
సో నెక్స్ట్ శాశ్వత ఉద్యోగం అంటే మనకి పర్మనెంట్ వర్క్ అనమాట, పర్మనెంట్ జాబ్ అండ్ మంచి వర్క్ అనమాట. And salary fifty thousand plus మనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఇలాంటి ఛాన్స్ అయితే మిస్ అవ్వద్దు. ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ అనమాట. సో ఇది జస్ట్ డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది, అది కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ వస్తే సరిపోతుంది అనమాట. సో దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు కాబట్టి సో వెంటనే కూడా అప్లై చేసుకోండి. జస్ట్ ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది అంతే. దాని తర్వాత పక్కా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా మనకి లాస్ట్ డేట్ కూడా ట్వంటీ సిక్స్త్ అక్టోబర్ వరకే టైం ఉందన్నమాట. ఇంకెవ్వరూ లేట్ చేయకుండా వెంటనే కూడా అండ్ ఎలిజిబిలిటీ అయిన వారు ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేసి అయితే వెళ్ళండి. సో ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. See to next video. Please do like, share and subscribe. Bye.